హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా ఇందిరమ్మ ఇండ్ల గురించి అన్నమాట. అది కూడా లిస్ట్లో ఉన్న L1, L2, L3 ఎవరైతే ఉన్నారో అందులో L1, L2 వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. L1లో ఉన్న వాళ్ళకి సెకండ్ విడతలో ఎప్పుడు ప్రొసీడింగ్ ఇస్తారు, అట్ the same time L2లో ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్స్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం అనమాట. అంతకంటే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూశాక మీకు నచ్చింది అనిపిస్తేనే ఒక్క లైక్ చేయండి. తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ పనులు పట్టాలెక్కాయి. పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన గ్రామాల్లో నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. అయితే లబ్ధిదారులకు ఎలాంటి వయోపరిమితి నిబంధనలు లేదని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. అంతేకాకుండా జూన్ 6లో లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు అందనున్నాయి. అర్థమైంది కదా, జూన్ 6 లోపల అయితే లబ్ధిదారులకైతే ప్రొసీడింగ్ కాపీస్ అయితే అందజేస్తారనమాట. సో అదొక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇంకా ఎట్ the same time ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వద్దు. జీహెచ్ఎంసీ పరిధిలో 15 స్లమ్స్లో గుడిసెల్లో నివసిస్తున్న వారికి అక్కడే భవనాలు నిర్మించేందుకు ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. అర్థమైంది కదా, అక్కడే వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళకు కూడా ఇల్లు ఉండదు కదా, సో అక్కడే వాళ్ళకి నిర్మించి గుడిసెలలో ఉండే వాళ్ళకి జీహెచ్ఎంసీ పరిధిలో వచ్చే ఏరియాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడే భవనాలు నిర్మించి ఇచ్చేటట్టుగా, అట్ the same time జీహెచ్ఎంసీలో ఇల్లు లేని అర్హులకు, అసలు ఇల్లే లేదు జాగే లేదు అనుకునే వాళ్ళకి డబల్ బెడ్రూమ్స్, అర్హులకు డబల్ బెడ్రూమ్లను త్వరలో కేటాయించనున్నట్లు తెలిపారు. ఎందుకు వీటిని అంటే ప్రొలాంగ్ చేస్తున్నారు, వెంటనే ఎందుకు అలాట్ చేయట్లేదు అంటే కొంచెం కరెంట్ కనెక్షన్ ఉంది అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రాపర్గా లేదనమాట ఎక్కడెక్కడైతే డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయో. సో అప్ టు 10 ఫ్లోర్స్ వరకు అయితే ఉంది కదా, సో వాటర్ ఫెసిలిటీ అనేది అంతగా ప్రాపర్గా లేదు. ఇచ్చినా కానీ వాళ్ళు ఉండడానికి అంత ఇష్టపడరు. సో అన్ని ఫెసిలిటీస్ కొంచెం వాటన్నిటిని చేంజెస్ చేశాక హ్యాండ్ ఓవర్ చేయాలని అయితే వాళ్ళు డిసైడ్ అయ్యారంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. సో లబ్ధిదారులే నేరుగా నిర్మాణాలను యాప్లో అప్లోడ్ చేసుకునేలా ఏర్పాట్లు చేశామని, బిల్లుల కోసం ఎవరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వొద్దని స్పష్టం చేశారు. అదే మనకు బిల్లు పాస్ అయ్యేలా చూడండి, మీకు అంత ఇస్తాం ఇంత ఇస్తాం అని చెప్పేసి అప్పట్లో నడిచాయి కదా. సో అలాంటివి ఏవి జరగకుండా వాళ్ళది వాళ్ళే సొంతంగా యాప్లో అప్లోడ్ చేసుకొని బిల్లు నేరుగా వాళ్ళ అకౌంట్లోనే పడేటట్టు అన్నీ మేము క్లియర్ కట్గా చేసాము. సో మీరేం టెన్షన్ పడొద్దు అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారనమాట. నెక్స్ట్, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు షురూ అయ్యాయి. మొదటి విడతలో లబ్ధిదారులను గుర్తించినారు, నిర్మాణ పనులు చేస్తున్నారు. చాలా చోట్ల ముగ్గు పోయడం నుంచి బేస్మెంట్ వరకు పనులు పూర్తయ్యాయి. మరికొందరు స్లాబ్ వరకు కూడా పూర్తి చేశారు. సో అది మనకు తెలిసిందే. ఇలా కంప్లీట్ అయినవన్నీ గృహప్రవేశానికి రెడీగా ఉన్నాయి. అవి గృహప్రవేశం చేసిన తర్వాత నెక్స్ట్ లిస్ట్ అయితే వాళ్ళు చెప్తారనమాట. సో మరోవైపు రెండో విడత లబ్ధిదారుల ప్రక్రియ పూర్తి కావచ్చింది. చాలా గ్రామాల్లోనూ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయింది. అయితే వీరిలో మెజార్టీ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు ఇంకా అందలేదు.
అవి కూడా అందజేస్తారనమాట. ఎప్పుడు జూన్ 6 రోజు కానీ జూన్ 6 నుంచి కానీ ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే మాట్లాడారనమాట. నెక్స్ట్ ఏంటి, ప్రొసీడింగ్ కాపీల జారీలో జరుగుతున్న జాప్యంపై రాష్ట్ర గృహ నిర్మాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించారన్నమాట. గురువారం వరంగల్లో మాట్లాడిన ఆయన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ లబ్ధిదారులకు ఇవ్వకుండా కలెక్టర్ల దగ్గర పెట్టుకోవడం సరికాదన్నారు. జూన్ 6 లోపు లబ్ధిదారులను ఎంపిక పూర్తి చేసి వారికి ప్రొసీడింగ్ ఇవ్వాలని అధికారులను ఆయన ఆదేశించారనమాట. 6th లోపే కంప్లీట్గా వాళ్ళకి ప్రొసీడింగ్ కాపీస్ అయితే అందజేస్తే వాళ్ళ పనులు స్టార్ట్ చేస్తారు, ఇంకొన్ని ఇండ్లు కూడా అయిపోతాయి కదా అని చెప్పేసి ఆయన కొంచెం కోపం చేశారంట. సో అది L1 వాళ్ళ గురించి చెప్పాను కదా. డబల్ బెడ్రూమ్ కోసం అయితే కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, అది కంప్లీట్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇండ్ల నిర్మాణ పనులు పూర్తయిన మేరకు ప్రతి సోమవారం గృహ నిర్మాణ శాఖ నిధులు విడుదల చేస్తోంది. మధ్యవర్తుల ప్రమేయానికి తావు లేకుండా 4 విడతల్లో లబ్ధిదారులకు నేరుగా వారి ఖాతాలలో జమ చేస్తున్నారు. అందరికీ తెలిసిందే కదా. సో ఎక్కడ ఏ అంటే అవినీతికి తావు లేకుండా పకడ్బందీగా అయితే ప్లాన్ చేశారు.
సో డబల్ బెడ్రూమ్స్ కూడా జూన్ ఫస్ట్ వీక్లో అయితే 6th తర్వాత ఆల్రెడీ రాజీవ్ యువ వికాస పథకం కూడా 6th నుంచి 10th లోపు 9th లోపు అవి పత్రాలు అందజేస్తారు. ఇవి ప్రొసీడింగ్ కాపీస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డబల్ బెడ్రూమ్ ఇల్లే అనమాట. కొంచెం వాటర్ ప్రాబ్లం అయిపోయాకైతే ఇచ్చేస్తారంట. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.